Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఊహించని ఉత్కంఠకు దగ్గరగా వచ్చేశాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్న తరుణంలో నువ్వా నేనా అనుకునే పోరు మొదలైంది andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా. ఓవైపు jagan, మరోవైపున కూటమి, మొత్తం కూడా ఇప్పుడు అందరి చూపు jagan వైపే ఉంది. ఏపీ ప్రజలు ఒకటే గ్రహిస్తున్నారు, jagan చెప్పింది చేశారు, కానీ కూటమి ఏది చేసింది లేదు, చెప్పింది లేదు. చెప్పడం, మీటింగ్లో మాట్లాడడం తప్ప ఆచరించింది లేదు కూటమికి. కానీ ఇప్పుడు andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎలా ఉంది, chandrababu నాయుడు గారి గ్రాఫ్ ఎలా ఉంది, ఒక్కసారి చూసుకుందాం రండి. తాజాగా ఏపీ ముఖ్యమంత్రి jagan వైఎస్ రిపీట్ రిపీట్ తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాఫ్ వందకు ఏ శాతంలో నిలబడిందో చూద్దాం. మొదటగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పరంగా కానీ, అనుకున్న మాటను నిజంలో అంటే ఆచరించే విధానంలోనైతేనేమి, అమలు చేసే విధానంలోనైతేనేమి ఒక గుడ్ మార్క్స్ ప్రజల్లోనైతే ఉన్నాయి జగన్కు. ఇక జగన్లో బ్యాడ్ మార్క్స్ ఎక్కడ ఉన్నాయంటే మూడు రాజధానులు అన్న దానిపై, వివేక గారి హత్య విషయంలో ప్రతిపక్షం చేస్తున్న మాటల యుద్ధంపై, ఇలా కొన్ని కొన్ని అంశాలపై మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారిపై కాస్త వ్యతిరేకత ఉన్నది తప్ప మరే ఇతర అంశాల్లో కూడా jagan వైపు ఎక్కడ ఎవరు కూడా వేలు వేతే పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ jagan గారి చిన్నాన్న వివేక గారి హత్యను ముడిపెడుతూ కూటమి చేస్తున్న ఆరోపణలను jagan ఎప్పటికప్పుడు తిప్పి కొడుతున్నప్పటికీ కూడా కాస్తో కూస్తో కొంతమంది జనం దాన్ని నిజమని నమ్మే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వ్యక్తో అందరికీ తెలిసినప్పటికీ చెత్త ప్రచారం, గ్లోబల్స్ ప్రచారం చేస్తున్న ఎల్లో మీడియా సంస్థలు పెద్ద పెద్ద మీడియాలు వేసుకొని పొద్దున్న లేస్తే పేపర్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వాళ్ళు చెదరగొడుతున్న విధానానికి ఇక్కడ కొంతమంది డైవర్ట్ అయ్యే ఆస్కారం కనబడుతుంది. ఇక్కడ chandrababu చేస్తున్న ప్రతి అంశం, ప్రతి మాట, ప్రతి అడుగు ముఖ్యమంత్రి jagan గ్రాఫ్ పెంచుతూనే పై పైకి పోతుందని చెప్పాలి. వాస్తవానికి chandrababu చేసిన వాలంటీర్ వ్యవస్థ రద్దు jagan గ్రాఫ్ అమాంతం మరోసారి పెంచింది. chandrababu నాయుడు గారు గీతాంజలి హత్య కేసు విషయానికి వస్తే కూడా ఇక్కడ అధికార పార్టీకి గ్రాఫ్ బాగా పెరిగింది. టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తావా అన్న ఒక్క మాటతో jagan గ్రాఫ్ డబల్ అయిపోయింది. ఇలా కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ chandrababu కొంప ముంచేశాయి, jagan గ్రాఫ్ అమాంతం పెంచేశాయి. సామాన్యుడికి టికెట్ ఇవ్వాలన్న ఈ రోజు ఆలోచన ఎవరికైనా వస్తుందా చెప్పండి? సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి అసలు రాదు. ఏ ఇతర రాష్ట్రాల్లో కానీ విని ఎరగని రీతిలో jagan తన అభ్యర్థులను ఎంపిక చేసుకుంటున్నాడు. డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మనిషి నిజాయితీతో కష్టపడే వ్యక్తి అయితే చాలు, నే మిగతాది నేను చూసుకుంటా, పార్టీ అండగా ఉంటుందని చెప్పి ధైర్యం చెప్పి ప్రజల్లోకి తిరగమని వాళ్ళని పంపిస్తున్నారు. ఈ స్థాయిలో jagan క్రేజ్, ఈ స్థాయిలో jagan ఆలోచన ఉంది కాబట్టి ప్రజలు ఫిదా అవుతున్నారు. మాస్ అటెన్షన్ jagan సొంతం చేసుకోవడంలోనైతే మీ ప్రజ ప్రతిపక్షాలను అటాక్ చేయడంలోనైతేనేమి jagan తనదైన వ్యూహం ఫలించింది. ఇక్కడ ఎటు చూసినా jagan గ్రాఫ్ అయితే ఇక్కడ బలంగా ఉంది. పేదలకు చెప్పిన మాట చేశాడు, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకున్నాడు, అండగా నిలబడ్డాడు. ఇది మీ ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం తప్ప పెత్తందారుల ప్రభుత్వం నాది కాదు అని ప్రజల్లో నిరూపించుకోవడంలో కూడా సక్సెస్ సాధించారు. ఇప్పుడు చెప్పినవి చేశాను, రాబోయే కాలంలో చెప్పేవే చేస్తాను, ఏవైతే ఇవ్వగలుగుతానో అవే చెబుతాను, chandrababu మాదిరి ఇవ్వలేను, చెప్పలేను, ఆ మాటలు దొంగ మాటలు అని కూడా ముందే jagan చెప్పాడు. ఇవన్నీ వెరసి jagan గ్రాఫ్ ప్రజల్లోనైతే గెలిచే గ్రాఫే తప్ప ఓడిపోయే గ్రాఫ్ కనిపించడం లేదు. వందలో అరవై ఐదు మంది జగన్కు ఓటేసిన మిగతా వాళ్ళు ఈ కూటమి వైపు వెళ్ళే ఆస్కారం కనబడుతుంది. ఓపెన్గా మాట్లాడాలంటే నూట పది నుంచి నూట ముప్పై ఐదు సీట్ల స్థానాలతో ఘన విజయం జగన్కు పక్కా కనబడుతుంది. ఈ వాడో వీడోడు అల్పాడల్ప మాటలు మాట్లాడవచ్చు, ఏదైనా మాట్లాడవచ్చు, ఎంత దాకైనా పోవచ్చు, కానీ ఎన్నికల ఫలితాల రోజే తెలుస్తుంది అసలు సినిమా ఏంటనేది. ప్రతిపక్ష కూటమి కుప్పకూలడమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో అతిపెద్ద పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ పూర్తిగా క్లోజ్ చేసి బీజేపీలోకి విలీనం చేసేందుకు సైతం తెర వెనక పనులు జరుగుతున్నట్టు సమాచారం. ఇక బీజేపీలోకి జనసేన, టీడీపీ ఇద్దరు పార్టీలు కూడా పొత్తులో భాగంగా కూటమితో జతగట్టి పూర్తిగా పార్టీని విలీనం చేసే అడుగులు కూడా ఎన్నికల ఫలితాల అనంతరం జరగబోతాయి అనడంలో సందేహమే లేదు. ఇవన్నీ ఓకే అయిన తర్వాతే కూటమి సిద్ధమైందట. ఇప్పుడిప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు పార్టీలు ఓటమి అనంతరం పార్టీని తీసుకెళ్లి బీజేపీలోకి కలిపేసుకుంటారు. తద్వారా రాబోయే రోజుల్లో స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ అయితేనేమి, అమరావతి భూ కుంభకోణం అయితేనేమి, ఇలాంటి పెద్ద కేసుల్లో అడ్డంగా చిక్కుకున్నారు chandrababu. chandrababu గారిని ఆయన కాపాడతాడా, కేంద్రం కాపాడుతుందా అన్నది పక్కన పెడితే కాపాడుకోవడానికి వేస్తున్న ఎత్తడుగులే పార్టీ విలీనం అనేది సమాచారం. ఏదేమైనప్పటికీ ఇవి ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు ముఖ్యమంత్రి jagan గ్రాఫు మరింత మరింత పెంచుతూ పోతుంటే chandrababu గ్రాఫ్ ప్రతిరోజు పతనమవుతూ మరింత మరింత పతనమే అవుతుంది తప్ప పాయింట్ పాయింట్ కూడా లేసిన దాఖలాలకు పోలేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.